దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రియ సహోదరులారా, మనము పరిశుద్ధ గ్రంథంలో కొన్ని వాక్య భాగాలను ధ్యానిద్దాము. ఈ సమయంలో రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం.
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మాట్లాడుచున్న మాటలు మనము చదివాము. ఇశ్రాయేలు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆకాశం వైపు వారు చేతులు ఎత్తుతున్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే దేవుడు ఇస్తున్న ఒక సమాధానం లేక దేవుని మాట్లాడుచున్న మాట ఏమిటి అంటే, తమ్మును తామును తగ్గించుకొని తన పాపములన్నీ ఒప్పుకొని ప్రభు ఎదుట పశ్చాత్తాపం ఎవరైతే పడతారో అట్టి ప్రార్థనను బట్టి ఆయన ఆలకిస్తాను, అట్టి ప్రార్థనను బట్టి వారు దేశమును స్వస్థపరుస్తాను అని చెప్తున్నారు. దేవుడు ఒక మనుషుణ్ణి దేశాన్ని పోల్చి మాట్లాడుతున్నాడు. అట్లాగే ఒక జనాంగము, కొన్ని లక్షల ప్రజలు జనాంగాన్ని ఒక మనిషితో పోలిక చేసి దేవుడు మాట్లాడుచున్నాడు. ఇక్కడ చదువుచున్న భాగంలో వారు దేశాన్ని నేను స్వస్థపరుస్తాను అంటే దేశానికి జబ్బు వచ్చిందా? కాదు. మనము ఈ భారతదేశంలో మనము ఎక్కువగా ఒక మాట వింటూ ఉంటాం, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు. అంటే ప్రతి మనిషి చేయుచున్న ప్రార్థన. ఈ ప్రార్థన అంశం గురించి కొన్ని మాటలు మనము నేర్చుకుందాము. ప్రజలు ప్రార్థన చేస్తున్నప్పుడు మొట్టమొదటిగా వారు పాపులమని గుర్తించాలి. పాపపు రోగముతో ఉన్నాము అని గుర్తించాలి.
పాపపు రోగముతో ఉన్న ప్రతి మానవుడు చెడుతనమును విడిచిపెట్టకుండా ఆ చెడులోనే జీవిస్తూ భక్తి, ఆరాధన, ప్రార్థన, కానుక, మొక్కుబడి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఆయన అంటున్నాడు, మీ పాపాలు నేను క్షమిస్తాను, అయితే మీరు మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి అని చెప్పుచూ ఉన్నారు. నేననే స్వభావము, నేననే వ్యక్తిత్వము, ఆ విషయంలో తమ్మును తాము తగ్గించుకున్న వ్యక్తి దేవుని యొద్ద ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనలో పశ్చాత్తాపం ఉండాలి, కన్నీరు ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. నన్ను కొంతమంది అడిగారు, పాస్టర్ గారు ప్రార్థన ఎలా చేయాలి ఎలా చేయాలి అంటే, వారు ఎప్పుడు ఆదివారం ఆరాధనకి వెళ్ళిన వారు కాదు, ప్రభుని గూర్చి పెద్దగా వారికి ఏమీ తెలియదు. అయినా కూడా వారు ప్రార్థన ప్రభుకి ఎలా చేయాలి, మేము గుళ్ళకి వెళతాం, పూజలు చేసుకుంటాం, ఇవన్నీ మాకు తెలిసిన విషయాలే, ఎలాగా ప్రభుకి ప్రార్థన చేయాలి, మాకు ఏదైనా కొంచెం కష్టతరమైన పరిస్థితులు వచ్చినప్పుడు, అనారోగ్యమైన పరిస్థితులు వచ్చినప్పుడు మరి ప్రభు యొద్ద మేము ఎలా ప్రార్థన చేయాలి, ఎలాగా అడగాలి అని నన్ను అడిగారు చాలామంది. అయితే ఈరోజు ఈ వర్తమానంలో కొన్ని విషయాలు మీకు నేను చెప్పాలని ఆలోచన కలిగి ఉన్నాను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ ఈ ప్రార్థనలో గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు, క్షమిస్తాడు, నీ పాపమును క్షమిస్తాడు. అయితే ప్రార్థన చేసే ఎవరైనా కూడా మొట్టమొదటిగా గమనించవలసింది విషయం ఏంటంటే, నీ పాపంలో నీవు జీవిస్తున్నావు అనేది మొట్టమొదటిగా మీరు గుర్తించవలసిన విషయం. అప్పుడు మీ నోట నుండి వచ్చే ప్రార్థన దేవుడు ఆలకించాలి అంటే ఆ విషయాలు మీరు ఎప్పుడైతే ప్రభు దగ్గర ఒప్పుకుంటారో, ఒప్పుకొని విడిచిపెట్టేసేయాలి. కొంతమంది చాలామంది ఏమంటారంటే, ఆ ప్రభు నేను పాపిని, నేను పాపిని, నేను పాపిని, ఆదివారం పాపిని, సోమవారం నుండి పరిశుద్ధుడును.
కాదు. పాప జీవితమును ఆ చర్యలన్నీ కూడా విడిచిపెట్టాలి, పశ్చాత్తాపడాలి. ప్రభువు యొద్ద మనము క్షమాపణ అనుభవించాలి. ప్రభువు మనల్ని క్షమించాడు అనే సంగతి ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే నీవు చేసే ప్రార్థన నీవు ఏ విధంగా చేస్తున్నావు ప్రార్థన అనేది ప్రభు చూడడు. అయితే నీవు ఎటువంటి స్వభావముతో, ఎటువంటి ఆలోచనతో, ఎటువంటి ఉద్దేశముతో, ఎటువంటి అవసరతతో ప్రార్థన చేయుచున్నావన్న విషయం మాత్రమే అట్టి హృదయము ప్రభు చూడగలడు. గమనించాలి. దేవునికి స్తోత్రం. అయితే పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది ప్రార్థన చేశారు. వారు చేసిన విధానాలు అవి మనం కూడా మరి పరిశుద్ధ గ్రంథంలో చూద్దామండి. అయితే ఈ సమయంలో ఒక వచనాన్ని మనము చూద్దాం. ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం.
ఆ మనుష్యుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కి, అబ్రహామును నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక.
స్తోత్రం. ఇక్కడ ఒకరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆయన ఎవరు అంటే మన విశ్వాసమునకు మూల పితరుడైన అబ్రాము ఇంటిలో ఉన్న పెద్ద దాసుడు. ఆయన పేరు ఎలియాజరు. ఈ పెద్ద దాసుడు ప్రార్థన చేసే విధానమును మనము చూస్తున్నాము. ఇరవై ఆరో వచనంలో చెప్పబడింది, ఆయన తల వంచి ప్రార్థన చేస్తున్నట్లుగా వాక్యంలో చూస్తున్నాం. ప్రార్థన చేసేటప్పుడు ఇక్కడ ఎటువంటి భంగిమలో చేస్తున్నారు అనేది ముఖ్యం కాదు. ఎలియాజరు చాలా దీనుడు, ఒక దాసుని స్వభావం కలిగిన వాడు. అబ్రహాం ఇంట్లో పనివాడు. అబ్రహాం ఇల్లంతట్లో కూడా అతడు పర్యవేక్షణ చేసే వ్యక్తి అయి ఉన్నాడు, నమ్మకస్తుడై ఉన్నాడు. యజమానుడి పట్ల క్షేమాన్ని కోరుకునేవాడై ఉన్నాడు. యజమానుడు దేవుని చేత దీవించబడిన అబ్రహాము అనే సంగతి చాలా క్షుణ్ణంగా ఎరిగినవాడు ఇతడు. ఇతడు ప్రార్థన తల వంచి చేయుచున్నాడు అని మనము చూస్తూ ఉన్నాము. స్తోత్రం.
సాధారణంగా ఒక ఒక రెండెడ్ల బండి మనము చూస్తూ ఉంటాము. ఆ రెండెడ్ల బండి యజమానుడు ఆ ఎడ్లను ఇప్పి వాటిని నీటికో లేకపోతే ఆహారమునకో తీసుకుని వెళతాడు. ఆ ఆ పని అయిన తరువాత ఆ ఎడ్లు వచ్చి వాటి యొక్క తలను కిందకు వంచి ఆ కాడెను భుజము మీద పెట్టుకోవటం అనేది జరుగుతుంది. ఇక్కడ గమనించాలి, తల వంచటము అనే విషయం వచ్చే ఆ విషయాన్ని మనము చూస్తున్నప్పుడు ఆ తల వంచటం అనేది ప్రభుకి నిన్ను నీవు అర్పించుకోవటము, అప్పగించుకోవటము అనే విషయాన్ని సూచిస్తూ ఉంది. తల వంచటం అనే దాని భావన ఏమిటి అంటే, నీవు నిన్ను నీవు తగ్గించుకొని దేవునికి లోబడి దేవుని విషయాలు బాధ్యతతో లేకపోతే భారముతో ఒక పవిత్రమైన మనసుతో అంగీకరించే వ్యక్తిత్వాన్ని తెలియజేస్తూ ఉంది ఇక్కడ. దేవునికి స్తోత్రం. ఇతని ప్రార్థన తల వంచి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మొదటి ప్రార్థనలో చేతులెత్తి వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. సరే, మూడో ప్రార్థన కూడా మనం చూద్దాం ఈ సమయంలో. మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము యాభై నాలుగవ వచనం.
సొలొమోను ఏలాగు ప్రార్థించుటయు విన్నపము చేయుటయు ముగించి ఆకాశము తట్టు తన చేతులను చాపి యెహోవా బలిపీఠము ఎదుట మోకాళ్ళూనుట మాని లేచి నిలచిన తరువాత.
సొలొమోను రాజు, ఈయన దావీదు కుమారుడు. ఇతడు ప్రార్థన ప్రారంభించాడు. మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన ప్రారంభించాడు. ప్రార్థన మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసి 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 తరువాత లేచి అతడు చేతులెత్తి ప్రభుని స్తుతిస్తా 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 ఉన్నాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఈ ప్రార్థనలో చూస్తున్న మనము ఒక విషయాన్ని, మోకాళ్ళు ఊని అనే ఈ ప్రార్థన మనము చూస్తున్నాం. మోకాళ్ళు ఊని, దేవునికి స్తోత్రం. అయితే మోకాళ్ళు ఊనటము అనే విషయం ఏంటంటే, అతడు రాజు, గమనించాలి, అతడి రాజు. అయితే ఈ రాజు నలభై సంవత్సరాలు ఏకధాటిగా ఇశ్రాయేలును పరిపాలించిన చక్రవర్తి. ఇటువంటి రాజు నేల మీద మోకాళ్ళు ఊని చేతులెత్తి స్తోత్రాలు చెల్లించటము, ఆకాశమందు ఆసీనుడైన ప్రభువుని మహిమపరచటము, ప్రార్థన చేయటం అనే విషయాన్ని మనము గుర్తిస్తే అతడు రాజే, కానీ సర్వలోకానికి చక్రవర్తిగాను సర్వలోకానికి రాజుల రాజుగాను ప్రభు అయిన యేసు ఉన్నారు అని వాక్యం మనకు తెలియజేస్తుంది. అటువంటి దేవుని ఎదుట తన రాజరికము, తన సింహాసనము, తన అధికారము, తన ఔన్నత్యము, తన వ్యక్తిత్వము ఇవన్నీ కూడా దేవుని ఎదుట అతను సరెండర్ అయ్యాడు. మోకాళ్ళు ఉండటం అనేది విషయాన్ని మనం గమనిస్తే దాని భావన ఏమిటి అనేది మనం చూస్తే ఆయన సరెండర్ అయ్యాడు. ఒక సామాన్యమైన వ్యక్తిగా తన దేవుని ఎదుట అతడు ఒక సామాన్యునిగా ప్రార్థన చేయటం అనేది మోకాళ్ళ మీద అతడు ప్రార్థన చేశాడు. అయితే మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు మీ వ్యక్తిత్వంలో, మీ స్వభావంలో మీరు ఉంటూ ఒకవేళ అటువంటి ప్రార్థన చేస్తే దాని ప్రతిఫలము మీకు ఇంతవరకు మీ జీవితంలో లేకపోవచ్చేమో, అటువంటి పరిస్థితులు మీకున్నాయేమో ఒకసారి మీరు గమనించాలి. అతడు చూడండి, అతడు రాజైనను అతడు దేవుని ఎదుట సరెండర్ అయ్యాడు. ఈ రోజున నీవు ప్రార్థన మోకాళ్ళ మీద ఉండటం అనే ఆ భావన నేను చెప్తున్నాను. నీవు ప్రభుకి సరెండర్ అవ్వటం అనేది గమనించాలి. ఏదో నీ అవసరార్థము కొరకు, లేకపోతే కొంతమంది మొక్కుబడులు ప్రార్థన చేస్తారు, బాగా గమనించాలి. నాకు ఈ కష్టము తొలగిపోతే నేను దేవుని మందిరానికి వచ్చి నేను కానుకేసుకుంటానండి, మొక్కుబడి వేసుకుంటానండి అని చెప్తారు. ఈ కానుకలు మొక్కుబడులు అనే విషయం నువ్వు ముందు పక్కన పెట్టి నీకు నీవుగా, మనకు మనముగా ప్రభుకి సరెండర్ అవ్వాలి.
ఆయన సర్వశక్తుడు కదా, ఆయన సృష్టికర్త కదా, ఆయన నిన్ను నన్ను ప్రేమించినవాడు కదా. అటువంటి ఆయన దగ్గర మనము మోకాళ్ళు ఊనటం అనే విషయానికి వచ్చినప్పుడు నిన్ను నీవు ప్రభుకి సరెండర్ అవ్వటం. ఇక్కడ సొలొమోను కూడా రాజు అదే చేశారు. దేవునికి స్తోత్రం. అలా చేయటం వల్ల రాజు మీద దేవుని దృష్టి పడింది. ప్రజలను ఏ విధంగా పరిపాలించాలి చూడండి. ఒక కుటుంబంలో ఉన్న ఒక యజమానుడు తన పిల్లలను ఎలా ప్రేమించాలి, తన భార్యను ఎలా ప్రేమించాలి, తన కుటుంబాన్ని ఎలాగా పోషించాలి, ఆ కుటుంబాన్ని ఒక సరైన స్థితిలో ఎలా నడిపించాలి అనే సంగతులు అట్టి జ్ఞానము ఆ కుటుంబ యజమానుడికి దేవుడు అనుగ్రహించాలి. అయితే అట్టి అనుగ్రహం ఎప్పుడు వస్తుందంటే ఆ కుటుంబ యజమానుడు సర్వశక్తుడైన దేవునికి సరెండర్ కావాలి. ఆయన మనకి దేవుడై ఉన్నాడు, ఆయన మనకి ప్రభు అయి ఉన్నాడు, ఆయన మనకి యజమానుడై ఉన్నాడు, ఆయన మనకి అధికారై ఉన్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అటువంటప్పుడు ఆయన ముందు మనము సరెండర్ కావాలి. అందుకే సొలొమోను ఆ సంగతి ఎరిగిన వాడే. ఈ విషయాలన్నీ ఎవరు నేర్పించారంటే సొలొమోనుకి ఆయన తల్లి నేర్పించింది, ఆయన తండ్రి నేర్పించారు. దేవుని యొద్ద ఎలా ప్రవర్తించాలి, ఎలాగ అడగాలి, దేవుని మాటలు ఎలా తీసుకోవాలి, ఎలాగ ఆయన ఎదుట ప్రార్థన చేయాలి, ఈ విషయాలన్నీ తన కుటుంబంలో తల్లిదండ్రుల ద్వారా నేర్చుకున్నాడు ఆ సొలొమోను. అందుకే అతడు అలాగా తన్ను తాను తగ్గించుకుని అతడు ప్రార్థన చేయటం అనేది ప్రారంభించాడు. మరొక ప్రార్థన కూడా మనము చూద్దాము. సంఖ్యాకాండము ఇరవయ్యవ అధ్యాయము ఆరో వచనం.
అప్పుడు మోషే అహరోనులు సమాజము ఎదుట నుండి ప్రత్యక్ష గుడారము యొక్క ద్వారములోనికి వెళ్ళి సాగిలపడగా యెహోవా మహిమ వారికి కనబడెను.
హల్లెలూయా. ఈ వాక్య భాగంలో దైవజనుడు మోషే అహరోనులు ఈ స్థలములో వారు మోకరించి ప్రార్థన చేస్తున్నారు. చదువుదాం మరొకసారి అన్నమాట.
అప్పుడు మోషే అహరోనులు సమాజము ఎదుట నుండి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారములోనికి వెళ్ళి సాగిలపడగా యెహోవా మహిమ వారికి కనబడెను.
స్తోత్రం. దైవజనుడు మోషే అహరోను ప్రత్యక్ష గుడారము ద్వారములోనికి, అంటే ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే మందిరము లోపలికి వారు వెళ్ళి వారు చేసే ప్రార్థన ఎలా చేశారట? సాష్టాంగపడ్డారట. అంటే బోలరుగా నేల మీద దైవజనుడు మోషే, ప్రధాన యాజకుడు అహరోను వారు సాష్టాంగపడ్డారు. చూడండి, ప్రార్థన భక్తులు ఎలా ఎలా చేస్తూ ఉన్నారు. సాష్టాంగపడి ఈ ప్రార్థన చేయగానే దేవుని మహిమ వారికి ప్రత్యక్షమైంది. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ సాష్టాంగ పడటం అనే విషయాన్ని చూచినప్పుడు ఇది పూర్తిగా దేవునికి తమ్మును తాము సజీవ యాగముగా సంపూర్ణముగా ప్రభుకి తమ జీవితాలను అర్పించటాన్ని సూచిస్తుంది. గమనించాలి, ఇదేదో కొంచెం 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 భక్తి అనేది కాదు. ఇందులో ఏముందంటే పూర్తిగా సజీవ యాగముగా ప్రభుకి వారు సమర్పించుకోవటము, సాష్టాంగపడటం, నేల మీద బోలర్లుగా పడటం అనేది వారి ఔన్నత్యాన్ని, సమస్తాన్ని ప్రభు పాదముల యొద్ద సాగిలి పడటం. ఎప్పుడైతే అలాగ అర్పించుకునే ఆ మనసుతో ఆ ప్రార్థన ఎప్పుడైతే చేయటం అనేది జరిగిందో అప్పుడు పరలోకములో ఉన్న దేవుడు వారి మధ్యలో వారి మధ్యలో ప్రత్యక్షమయ్యారు. స్తోత్రం. అంటే నీవు చేసే ప్రార్థన ఎటువంటి భంగిమలో చేస్తున్నావని ముఖ్యము కాదు. ప్రార్థన చేసే నీ హృదయ వైఖరి మాత్రమే ఆయన దృష్టి ఉంచుతారు. గమనించాలి. హల్లెలూయా. మోషే ఈ సాష్టాంగపడిన ప్రార్థనను మనము చూస్తే నిన్ను నీవు ప్రభుకి అప్పగించకుండా ఒకవేళ ఏదన్నా అవసరార్థమును బట్టి ప్రార్థన చేయాలనుకుంటున్నావేమో ఒకసారి గమనించాలి ఈ విషయం కూడా. సాష్టాంగపడిన ఆ సమయంలో దేవుడు ప్రత్యక్షము అనే విషయాన్ని మనము చూస్తున్నప్పుడు ఒళ్ళు పులకరిస్తుంది ఈ మాటలు మనము చదువుతున్నప్పుడు. దేవునికి స్తోత్రం.
సరే, మరొక ప్రార్థన కూడా మనము చూద్దాము. యెహోషువ గ్రంథము పరిశుద్ధ గ్రంథంలో ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనం.
అతడు కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చియున్నానెను. యెహోషువ నేల మట్టుకు సాగిలపడి నమస్కారము చేసి, నా ఏలినవాడు తన దాసునికి సెలవిచ్చినదేమని అడిగెను.
దేవునికి స్తోత్రం. ఈ వాక్య భాగంలో మరి యెహోషువ సాగిలపడినట్లుగా వాక్యంలో మనం చూస్తున్నాం. పరలోకము నుండి ఒక దేవదూత దిగి వచ్చి తన దగ్గరున్న కత్తిని వరలోంచి తీసి నిటారుగా నిలబడి పట్టుకుని యెహోషువకు కనబడింది. ఆ సమయంలో యెహోషువ తన జీవితంలో ఎప్పుడు కలగని కఠోరమైన పరిస్థితులు ఆయన జీవితంలో ఎదురవిని. కొంతమంది చనిపోయారు. అటువంటి పరిస్థితుల్లో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాడు. దేవుడు నాకు దూరంగా ఉన్నాడా? దేవుడు నా పరిస్థితులను చూడట్లేదా? ఈ పరిస్థితుల్లో దేవుడు మౌనంగా ఉన్నాడా అనే అనేకమైన ప్రశ్నలు అతని లోపల చెలరేగుతూ చెలరేగుతూ ఉన్నవి. అటువంటి సందర్భంలో పరలోకము నుండి దూత అతనికి ప్రత్యక్షమై అక్కడ నిలబడినప్పుడు వెంటనే ఆ దేవదూతను చూచి అతడు వెంటనే సాగిలు పడిపోయాడు. సాగిలపడ్డాడు. సాగిలపడి సాష్టాంగ నమస్కారము చేశాడు. ఆయన మాట్లాడుచున్న మాట, అయ్యా నీవు నా ఏలినవాడా, నీవు నా పక్షంగా ఉన్నావా లేకపోతే నా విరోధుల పక్షంగా ఉన్నావా అని అడుగుచూ ఉన్నాడు. అప్పుడు దూత సమాధానము చెప్తున్నది, సైన్యములకు అధిపతి యెహోవా పక్షముగా నేను వచ్చాను. హల్లెలూయా. నేను వచ్చాను దేవుని పక్షంగా. ఇదిగో నీ ఉన్న పరిస్థితిని చూసి నేను వచ్చాను, యెహోవా సేనాధిపతిగా వచ్చాను. సేనాధిపతి అంటే నాయకుడు అని అర్థము. దేవునికి స్తోత్రం. ఇంగ్లీష్లో క్యాప్టెన్ అని ఉంది. ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి అక్షరార్థంగా యెహోషువ ఉంటే, యెహోషువను ప్రజల్ని నడిపించడానికి ఆత్మీయంగా నాయకత్వం వహించిన వాడు సర్వశక్తుడైన దేవుడు. Praise the lord. మన జీవితాలను, మన కుటుంబాలను మనము మనము నాయకత్వం వహించి మనము దేవుని అధికారానికి దూరమైపోయి, దేవుని ఆధిపత్యానికి మనము దూరంగా ఉండి చేస్తున్న ప్రయత్నం అంతా ఒక రోజున శూన్యమవుతుంది. మరి ఏమిటి ఏమిటి అంటే మనము ఆయనకి సాష్టాంగపడాలి. దేవునికి స్తోత్రం. పరలోకము నుండి దేవుడు దూతను పంపించి అక్కడున్న పరిస్థితులను బట్టి దేవుని సేనాధిపతిగా వాక్యంలో మనం చూస్తే హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయంలో మనము చూసినప్పుడు విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించే యేసు వైపు చూచుచు మన ముందు ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెట్టుదము అని అపోస్తలుడు అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నూతన నిబంధన సంఘముగా ఉన్న ప్రతి విశ్వాసులారా, దేవుని యందు నమ్మికుంచిన ప్రజలారా, దేవుని రక్షణ వెలుగులోనికి రావాలి అని ఆశ కలిగి ఉన్నవారులారా, ప్రభువు మీకు సమాధానం కలుగు చేసేవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నీ ప్రార్థనకి జవాబిచ్చేవాడై ఉన్నాడు. ఆయన నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు ఆయన నాయకత్వం వహించి నీకున్న విశ్వాసానికి ఆయన నాయకుడిగా ఉండి నీకున్న ప్రతి పోరాటాల్లో జయమును అనుగ్రహించి నీకు నాయకుడిగా ఉండి నిన్ను నడిపించగలడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వే విధముగా ప్రార్థన చేసినా ఆ ప్రార్థన అంగీకరించగలడు. అయితే చివరిగా మాట ఏమిటంటే, నీవు నిన్ను నీవు తగ్గించుకోవాలి, దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టినప్పుడు తప్పకుండా ప్రభువు నీ ప్రార్థన ఆలకించి, నీ మొర్ర ఆలకించి, నీకున్న ప్రతి ప్రతికూలమైన పరిస్థితుల నుండి, ప్రతి కష్టతరమైన పరిస్థితుల నుండి, రుణ బాధల నుండి, ఇబ్బందుల నుండి, మానసిక ఒత్తిళ్ళ నుండి, పిల్లలకున్న పరిస్థితులను బట్టి అన్ని పరిస్థితుల్లో నుండి రక్షణ పొంది కూడా ఆ రక్షణ అనుభవంలోంచి ఒకవేళ తప్పుకొని తప్పిపోయి జారిపోయి ఉన్న పరిస్థితుల్లో నువ్వు ఉంటే పశ్చాత్తపడి ప్రభు సన్నిధిలో సాగిలపడితే తప్పకుండా ఆ ప్రార్థనకి ఆయన నిన్ను క్షమించి హక్కున చేర్చుకోగలడు. మన ప్రభువు అంతటి ప్రేమామయుడు. ఈ మాటలు ప్రభువు దీవించునుగాక. ప్రార్థన.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, బిడ్డలందరూ కూడా ఎలా ప్రార్థన చేయాలి అనే ఆలోచనతో ఉన్నారు నాయన. మరి వర్తమానము ద్వారా వారి ప్రార్థన ఏ విధంగా చేయాలో కొందరు భక్తులను మీ పరిశుద్ధ గ్రంథములో నుండి మేము చూచాము. ప్రతి పరిస్థితిని, సందర్భాన్ని వారు గుర్తించి ప్రతి విషయాన్ని కూడా వారి జీవితంలో గుర్తించి, నేను పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తే ఆయన ఆలకిస్తాడు అని నీ దాసుడు మాట్లాడుచున్నాడు ప్రభువా అని హృదయం మెత్తగా, కళ్ళు కన్నీరుతో చెమ్మగిలినప్పుడు అట్టి పరిస్థితిని మన ప్రభువు చూచి నిన్ను దర్శించగలడు, దీవించగలడు. తప్పకుండా ప్రభువు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.